స్కూల్లో మేనేజ్మెంట్ వాళ్ళు మాట్లాడదాం రమ్మన్నారు. నేను, మా అన్న, మా నాన్న, మా మేనమామ నలుగురం కలిసి వెళ్ళాము మాట్లాడడానికి. వెళ్తే ఒకరినే రమ్మన్నారు, మళ్ళీ తర్వాత నలుగురిని రమ్మన్నారు. ఒక్కొక్కరిని ఒక రూమ్కి తీసుకెళ్లారు. అందరు కలిసి ఒకేసారి మీద పడి అటాక్ చేశారు. ఆ రక్తం కారేటట్టు మొత్తం ఒకేసారి ఒక్కొక్కరి మీద నలుగురు కలిసి దాడి చేశారు. గాయాలయ్యాయి. వాచ్ ఇరిగిపోయింది, వాచ్ ఇరిగి వాచ్ పగిలిపోయింది, గాయాలయ్యాయి. మేము ఇంకోటి తీసుకొని ఇది డైల్ హండ్రెడ్ కాల్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి కాపాడారు. మా దగ్గర ఫోన్లు గుంజుకొని ఆ వీడియోస్, స్కూల్ వీడియోస్ ఇవన్నీ డిలీట్ చేయడానికి ప్రయత్నించారు. ఇలా దాడి చేశారు. స్కూల్కి పిలిపించి వారే అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళే రమ్మని మా మీద ప్లాన్డ్గా అటాక్ చేసి దాడి చేశారు.
నా పేరు కృష్ణ చైతన్య అండి. నేను మా అబ్బాయిని ఒక మూడేళ్ల క్రితం బిర్లా ఓపెన్ మైండ్స్లో జాయిన్ చేశాను. సో వాడు ఫస్ట్ యాక్టివ్ చైల్డ్ అండి. వాడు చాలా హ్యాపీగా యాక్టివ్గా ఉండే చైల్డ్. ఎప్పుడైతే నేను స్కూల్లో జాయిన్ చేశానో వాడు ఎప్పుడు కూడా వాడు మెంటల్ స్టేట్ అనేది కొంచెం తగ్గిపోతూ డిటోరియేట్ అవుతూ వచ్చింది. సో ఫస్ట్ క్లాస్లో కొన్ని ఇన్సిడెంట్స్ అయ్యాయి. వాడు వాడు ఎవరితో మాట్లాడకపోవటం, సైలెంట్గా ఉండటం ఇలాంటివి జరిగాయి. సో వాడు ఎప్పుడు కూడా ఏం జరుగుతుందని చెప్పేవాడు కాదు. సో ఒక రోజు ఏమైంది అని అంటే కంటి కింద వాడికి రక్తం కారుతూ స్కూ ఇంటికి వచ్చాడు. వచ్చినప్పుడు ఏమైంది నాన్న అంటే పెన్సిల్ గుచ్చుకుంది అని చెప్పాడు. సో ఆ రోజు మేము స్కూల్కి వెళ్ళి అడగటం జరిగింది ప్రిన్సిపాల్ని, టీచర్ని అందరినీ. పిల్లలు అన్నాక జరుగుతూ ఉంటుంది, ఒకటే టీచర్ ఉంటుంది మా దగ్గర, ఎందుకంటే మదర్ మదర్ చైల్డ్ అనే ఒక కాన్సెప్ట్ ఉందంట ఆ స్కూల్లో, మాకు తెలియదు అది. మదర్ చైల్డ్ అనే ఒక కాన్సెప్ట్ ఉందంట, మదర్ టీచర్ అనే ఒక కాన్సెప్ట్. సో ఆ తర్వాత ఏం జరిగింది అని అంటే వాడు మాట్లాడకపోవటం, వాళ్ళ వాడే సైలెంట్గా ఉండటం, నిద్రపోకపోవటం ఇవన్నీ జరగటం జరిగింది. సో ఈ ఈ క్రమంలో ఫస్ట్ క్లాస్ అయిపోయింది, సెకండ్ క్లాస్ వచ్చింది. సెకండ్ క్లాస్లో ఇలా ఉంటున్నాడు అని చెప్పి నేను ఇంకా తప్పని స్టేజ్లో నేను డాక్టర్ల దగ్గరికి వెళ్ళటం జరిగింది. డాక్టర్లు ఏం చెప్పారంటే వీడిపైన ఫిజికల్ అబ్యూస్ జరిగింది, వీడు మెంటల్గా ట్రామా స్టేజ్లో ఉన్నాడు, ఏదో తప్పు జరుగుతుంది ఈ చైల్డ్ తోటి, మీరు ఖచ్చితంగా రియాక్ట్ అవ్వండి, లేకపోతే కష్టము, మీ స్కూల్లో ఒకసారి వెరిఫై చేయండి, స్కూల్లో ఏం జరుగుతుంది అనేది వెరిఫై చేయండి అని చెప్పారు. సో నేను అప్పుడు స్కూల్కి వెళ్ళి జరిగితే వెళ్ళి అడిగితే ఏమని చెప్పారంటే ప్రిన్సిపాల్ వీళ్ళందరూ కూడా నన్ను కలవలేదు, అక్కడ ఉన్న అడ్మిన్ వాళ్ళందరూ కూడా వస్తే అప్పుడు నేను నా మా మా లాయర్ గారు, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ లాయర్స్ ఉంటే వాళ్ళందరూ కూడా రావటం జరిగింది. అప్పుడు వాళ్ళు ఏం జరుగుతుందో మాకు తెలుసుకోవాలని ఉంది అని చెప్తే ఏం లేదు, అంతా సవ్యంగానే ఉంది అని చెప్పి మమ్మల్ని పంపించడం జరిగింది. ఆ రోజు ఆ లాయర్లకు తెలిసిన ఒక అడ్మిన్ పర్సన్ ఆ స్కూల్లో పనిచేస్తున్నారని తెలిసింది. వాళ్ళ ద్వారా మేము వాళ్ళకి తెలియకుండా మేము ఈ ఫుటేజ్ అనేది తీసుకోవటం జరిగింది. ఆ రెండు రోజుల్లో ఏం జరిగిందంటే లాస్ట్ రోజు మేము వెళ్ళిన ముందు రోజు ఏం జరిగింది ఆ స్కూల్లో అని చెప్పి ఆ వీడియోస్ కోసం మేము అడిగాము. అప్పుడు వీళ్ళ క్లాస్లో ఉన్న సీసీ కెమెరాల్లో కొన్ని భయానకమైన ఇన్సిడెంట్స్ మాకు క్యాప్చర్ అయ్యాయి. దాంట్లో ఏం ఏం చేశారు అని అంటే టీచర్ వాని చెయ్యి మొత్తం మెలేస్తుంది, పెన్సిల్ తోటి కళ్ళల్లో పొ- పొడుస్తుంది. ఆ, అంటే ఆ రోజు మాకు తెలియలేదు వాడు కన్ను ఎందుకు ఎర్రగా అయింది అనేది. ఆ విషయం కూడా వాడు చెప్పలేకపోయాడు. అంటే వాడు మాట్లాడే స్టేజ్లో లే లేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు, ఇంత అంత మెంటల్ ట్రామాలో ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది అని అంటే ఇంకో వీడియోలో ఏం తెలిసిందంటే వాని మూతికి ప్లాస్టర్ వేస్తున్నారు. ఆ తర్వాత ఇంకో వీడియోలో వాడిని రోజంతా డస్ట్బిన్ పక్కన నిల్చోబెట్టారు. వాడితో పాటు ఒక నలుగురు పేరు నలుగురు స్టూడెంట్స్ ఉన్నారు. సో ఇదంతా జరిగాక నేను ఏం చేశానంటే నేను ఇమీడియట్గా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, డిఈఓ గారికి, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ గారికి వాళ్ళందరికీ నేను ఒక రిటర్న్ లెటర్ అనేది నేను సబ్మిట్ చేశాను. అప్పుడు దాంట్లో చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వాళ్ళు వెరిఫై చేసి వాళ్ళు ఇన్స్పెక్ట్ చేశారు. ఇన్స్పెక్ట్ చేసి there is something going grossly wrong in the school అని చెప్పి వాళ్ళు కమిషన్కి ఫార్వర్డ్ చేశారు, తెలంగాణ కమిషన్కి ఫార్వర్డ్ చేశారు. అప్పుడు నేను ఆ భాగంగా అప్పుడు సీతా దయాకర్ రెడ్డి గారు నన్ను పిలిపించడం జరిగింది. నేను అక్కడికి వెళ్ళి వారిలో వారిని కలిసి జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది. వాళ్ళు చూసి ఇమీడియట్గా రియాక్ట్ అయ్యారు. తనకున్న పనులన్నీ పక్కకు పెట్టి ఇమీడియట్గా ఆ రోజు రైడ్ చేయటం జరిగింది. తను డిఈఓ తోటి ఎంఈఓ తోటి అందరినీ తీసుకొని రావటం జరిగింది. అప్పుడు తను ఒకటే ఐడెంటిఫై చేశారు, it has went wrong, అంటే చైల్డ్ పైన ఈ ఈ అకృత్యం అనేది జరిగింది అని చెప్పి తను నోటీస్ చేశారు. చేశాక తను ఆ రైడ్లో ఉన్న భాగంలోనే అప్పుడు స్కూల్ మేనేజ్మెంట్ ఒక దగ్గర దగ్గర ఒక ఒక యాభై నుంచి వంద మందిని ఒక కురి- కిరాయి గూండాలను మొబిలైజ్ చేయడం జరిగింది. ఇమీడియట్గా వారు ప్రోటోకాల్ ఆఫీసర్స్కి చెప్పి వాళ్ళు పోలీస్ స్టేషన్ నుంచి సపోర్ట్ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత తను వెళ్ళిపోయారు, బయటికి వెళ్ళిపోయారు. తర్వాత నాకు ఒకటే చెప్పారు, Chaitanya, if you don't want to continue in the school please don't continue, నా సజెషన్ ఇది, ఎందుకంటే ఆ, అది మేనేజ్మెంట్ సరిగా లేదు అని చెప్పి తను తే- తేల్చి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఓకే మేడం, నేను లీగల్గా వెళ్తాను, ఈ ఇన్సిడెంట్ ఇక్కడ వదిలేయను అని చెప్పి నేను చెప్పాను. సో ఆ తర్వాత నేను లీగల్గా వెళ్తున్నా అనే విషయం వాళ్ళకి తెలిసి ఇమీడియట్గా సీతా దయాకర్ రెడ్డి గారికి నా నన్ను అప్రోచ్ అవ్వటం జరిగింది. వాళ్ళు ఈరోజు న- నేను నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. వాళ్ళు నాకు అన్ని వాట్సాప్ మెసేజెస్, వీడియోస్, ఫోన్స్ అన్నీ చేసి వాళ్ళు ఏమన్నారంటే today your appointment has been scheduled, please రండి, ఒకసారి ఒక మీటింగ్ చేద్దామని చెప్పారు. అప్పుడు ఆ భాగంగా నేను నమ్మి నేను నా తమ్ముడు, సొంత తమ్ముడు, మా ఫాదర్ తోటి అండ్ మా మామయ్య తోటి రావటం జరిగింది. మేము ఎప్పుడైతే స్కూల్కి రా రా వచ్చామో ఇమీడియట్గా నన్ను ఒక్కరిని వేరే రూమ్కి తీసుకెళ్లారు. మా మామయ్య లోపలికి వస్తుంటే తను పుష్ చేశారు. తను ఇదేంటిది అని క్వశ్చన్ చేస్తే త- ఒక నలుగురు మా మామయ్యని, ఒక నలుగురు మా ఫాదర్ని, ఒక నలుగురు మా తమ్ముడిని ఎక్కడికక్కడిగా వాళ్ళు అటాక్ చేయడం జరిగింది. మా దగ్గర మా మా దగ్గర ఉన్న ఫోన్స్ అన్ని కలెక్ట్ చేసుకుంటున్నారు. కలెక్ట్ చేసుకొని మా దగ్గర ఉన్న ఈ ఎవిడెన్సెస్ అన్నీ కూడా డిలీట్ చేయడానికి ట్రై చేశారు. ఈ క్రమంలో మా తమ్ముడు అతి కష్టం మీద హండ్రెడ్కి డయల్ చేయటం జరిగింది. ఎప్పుడైతే హండ్రెడ్కి డయల్ చేశారో ఇమీడియట్గా ఎల్బీనగర్ పిఎస్ వాళ్ళు రెస్పాండ్ అయ్యి వచ్చి మమ్మల్ని సేవ్ చేశారు. సో ఇప్పుడు నేను ఇప్పుడు పిఎస్లో ఉన్నాను. నేను ఈ- ఈ- ఈ కంప్లైంట్ అనేది లాడ్జ్ చేస్తున్నాను. నేను ఒకటే చెప్తున్నాను, పెద్ద స్కూల్ అని చెప్పి మనం నమ్మి వేస్తాం కదా, so this is what it will happen. మీరు అందుకే పిల్లలతోటి మీరు పేరెంట్స్ క్లోజ్గా ఉండండి, ఏం జరుగుతుంది అనేది తెలుసుకోండి ముందు.
ఆ స్కూల్ పేరు మీద మీరు పిల్లలు చదవట్లేదు, ముద్ద అవుతున్నాడు అని చెప్పి మీరు తిట్టడం కాదు, వాళ్ళ తప్పు కాదు అది. యాజ్ ఏ పేరెంట్ మన తప్పు అది.